సిపి గారు ట్రాన్స్ఫర్ చేశారు. సిపి గారికి ఎవరు చేశారంటే గాజువాక ఏసీపీ గారు చేశారు. గాజువాక ఏసీపీ గారు తీసుకెళ్ళి మా దగ్గర రాలేదు, అసలు మేము వెళ్ళలేదు సార్. యాక్చువల్ తాతయ్య గారు బెల్లంకొండ అప్పలరాజు గారు, వాళ్ళకి సంబంధించిన కూతుర్లు, కొడుకులు, వాళ్ళ మనవని నేను. మా గ్రామం వచ్చేసి కుర్మన్పాలెం, లక్ష్మీపురం కాలనీ, వడ్లపూడి. మాకున్న స్థలం దువ్వాడ. దువ్వాడకు సంబంధించిన 42A1, 42 2B సంబంధించిన దువ్వాడ సర్వే నెంబర్లో గత 1968 నుంచి మేము కొనుక్కున్న భూమి 50 ఇయర్స్ నుంచి కూడా మా దగ్గర ఉంది. దీని తర్వాత మేము వ్యవసాయం చేసాం, ఊక్లిస్ తోట కూడా వేసాం. వేసినప్పటి నుంచి కూడా బిఫోర్ 20 ఇయర్స్ బ్యాక్ మేము ప్రహారీ కూడా కట్టాం. కట్టిన తర్వాత ఈ రోజు వరకు ఎలాగుందో ఆ రోజు వరకు అలాగే ఉంది. దాని తర్వాత ఏమైందంటే లోకల్లో ఉన్న, అంటే మా బ్యాక్ సైడ్ ఉన్న ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ కూడా బివి రమణ అన్న ఒక వ్యక్తి కబ్జా చేయడం స్టార్ట్ చేశాడు. చేసిన తర్వాత అతను మెల్లిమెల్లిగా మా దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత తను అడిగాం, ఏంటి ఇవన్నీ కూడా ఎందుకు న్యూసెన్స్ అని చెప్పేసి అడిగిన తర్వాత ఇది మాది అని చెప్పేసి అన్నారు. ఎందుకు ఏంటని చెప్పేసి న్యూసెన్స్ చేసిన తర్వాత రౌడీ ఒక వ్యక్తుల్ని అండ్ లేడీస్ని కూడా తీసుకొచ్చారు. ఆ సైట్కి వచ్చిన వ్యక్తులు ఎవరెవరు అంటే ఆ వ్యక్తులు ప్రతి ఒక్కరి మీద కూడా ఎఫ్ఐఆర్స్ అండ్ ఒక్కొక్క వ్యక్తి మీద కూడా ఆల్రెడీగా పలానా స్టేషన్లో పలానా పలానా కంప్లైంట్ల మీద రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. అండ్ లేడీస్ కూడా వాళ్ళు తీసుకొచ్చిన వ్యక్తులు కూడా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్. మా మీద దౌర్జన్యంగా మా కుటుంబం మీద వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. చేసిన తర్వాత అడిగిన ఎడల మా మీద తిరగబడ్డారు. తిరగబడిన తర్వాత మేము వెళ్ళి దువ్వాడ పోలీస్ స్టేషన్ సిఏ గారిని కలిసిన తర్వాత సిఏ గారు కలిసిన తర్వాత సిఏ గారు పేపర్స్ అన్ని తీసుకురామని చెప్పేసి అన్నారు. పి దగ్గరికి వెళ్ళిన తర్వాత రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అదే మేము తిరిగి ఆన్లైన్లో చెక్ చేసిన తర్వాత ఇదే సిఏ గారు తిరిగి రిపోర్ట్ ఏమి ఇచ్చారంటే ఇరు పక్షాలు రెండు పార్టీ వాళ్ళని పిలిపించి సెటిల్మెంట్ చేసాం, 3 lakhs ఇచ్చేసి ఇలా సెటిల్మెంట్ చేసాం అని చెప్పేసి ఆయన తిరిగి రిప్లై ఇచ్చారు.
రిప్లై కంప్లైంట్
రిప్లై ఇచ్చిన ఆ స్టేట్మెంట్ తీసుకెళ్ళి ఎందుకు ఎలాగ ఇచ్చారని చెప్పేసి అడిగితే సిఏ గారు మాకు సంబంధం లేదని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము హైకోర్టుకి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఎందుకు ఎలాగ ఇచ్చారు, మేము స్టేషన్ కూడా ఎప్పుడు కూడా తిరిగి మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. స్పందన రిపోర్ట్ ఇది ఇచ్చిన తర్వాత మళ్ళీ 10 days gap తర్వాత మళ్ళీ లేడీస్ అండ్ ఒక 20 మెంబర్స్ బాయ్స్ వచ్చి మళ్ళీ
స్పందనలో మేము రిప్లై ఇచ్చింది.
20 డేస్ తర్వాత మళ్ళీ సేమ్ రొటీన్. ఈ రోజు ఏం జరిగిందంటే ఎర్లీ మార్నింగ్ మమ్మీ అండ్ మా అత్తగారు, మా మామయ్య గారు వాళ్ళ ఆవిడ గారు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి కూర్చున్న తర్వాత వీళ్ళంతా వెళ్ళి సైట్లో కూర్చున్న తర్వాత against 30 members ladies and 10 members boys వచ్చేసి అటాక్ చేశారు మా అత్తగారి మీద.
వీళ్ళందరినీ కొట్టారు. వీళ్ళందరూ
అటాక్ చేసిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత పోలీస్ వారు మాకేమని చెప్పారంటే MNCL చేయించుకోండి, కంప్లైంట్ తీసుకుంటాను. ఆ గ్యాప్లో మేము అందరూ పోలీస్ స్టేషన్లో బిజీ ఉన్న టైంలో ఇక్కడి నుంచి మొత్తం కథ అంతా నడిపించి మళ్ళీ 30 members ladies and 10 members boys మా అన్నయ్య గారి మీద నా మీద అటాక్ చేశారు. ప్రతి ఒక్కటి కూడా సీసీటీవీలో కూడా ప్రతి ఒక్కటి కూడా రికార్డ్ అయి ఉంది. ప్రతి ఒక్కటి కూడా మా అత్తగారికి సంబంధించిన గోల్డ్ అండ్ మొబైల్స్ కూడా వాళ్ళు మొత్తం కూడా లాగేసుకున్నారు. ప్రతి ఒక్కటి కూడా సీసీ కెమెరా. అసలు ఈ బొండా బీవీ రమణ అనే వ్యక్తి ఎవరో కూడా మాకు తెలియదు. ఆయన మొత్తం కూడా కబ్జా చేస్తున్నాడు, మొత్తం అన్నీ కూడా ఆయనే చేస్తున్నాడు. ఇతను ఉన్న వెనకాల వ్యక్తి రాజకీయ నాయకుల లేకపోతే అధికారుల ఎంఆర్ఓ సర్వే అని చెప్పేసి మాకు ఎవరికీ తెలియదు.
భూమి పేపర్ చూపెట్టు,
భూమి పేపర్లు కూడా మా దగ్గర ప్రతి ఒక్కటి కూడా మా దగ్గర ఉంది ఎవిడెన్స్.
చూపెట్టండి దగ్గర
తర్వాత ఈ బీవీ రమణ అన్న వ్యక్తి దువ్వాడ పరిధిలోకి ఏ గ్రామంలోకి వెళ్ళి అడిగినా కూడా బీవీ రమణ అన్న వ్యక్తి 24 అవర్స్ ఇదే పని మీద ఉంటాడు.
ఖాళీ పడుతుంది భూములు.
ఆయన మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అసలు?
భూమి పేపర్,
ఎందుకు ఇప్పుడు అటాక్ జరిగిందంటే పోలీసులు కానీ అధికారులు కానీ అందరూ ఏం చేస్తున్నారు? అసలు బీవీ రమణ ఎవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ఆధార్ కార్డు అన్నీ చెక్ చేసి ఆయన మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా? ఆ సైట్లోకి వెళ్ళినప్పుడు ఎవరెవరు వెళ్ళిన ఆ సైట్కి సంబంధించిన ఓనర్లు ప్లస్ మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళే ఉన్నారు. కానీ వచ్చిన కొట్టిన వ్యక్తులు అవతల ఎవరు?
భూమి పేపర్
వాళ్ళ మీద ఆల్రెడీగా డిఫరెంట్ ఆఫ్ టైప్ కేసెస్లో వాళ్ళు కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అవన్నీ కూడా ఫైల్ అయి ఉన్నాయి. వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? వాళ్ళందరినీ ఎంక్వైరీ చేయండి, పిలిపించండి, తీసుకురండి. భూమి గల ఓనర్లు ఎవరైతే ఉన్నారో, ఎలిగేషన్ ఎవరైతే పెట్టారో ఆయన్ని పిలిపించి ఆయనతో మాట్లాడి మిగతా వ్యక్తులు ఎందుకు వచ్చారు? మేము ఎప్పుడు ఎవరిని తీసుకురాలేదు కదా. మిగతా 30 మంది 40 మంది ఎవరు అంటే ఇదే చేయగలరా? ఇంకా అలా మేము తిరగబడితే
మీకు ఏ న్యాయం కావాలని ఇప్పుడు మీరు?
సార్ మాకు న్యాయం కావాల్సింది ఆ బీవీ రమణ అనే వ్యక్తి ఎవడు, ఆ వెనకాల ఉన్న సైట్లు కానీ మా సైట్ మీద వచ్చి ఈ రౌడీని తీసుకొచ్చి మా మీద పడవలసిన అవసరం తనకేముంది? అసలు వాళ్ళందరూ ఎవరు? మా పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
అప్పలరాజు గారు అండ్ ఫ్యామిలీ. మేము దువ్వాడ గ్రామంలో 1968 1968లో మేము భూమి కొనుక్కున్నాం. దాన్ని ఈ రోజు వరకు దానికి ఫెన్సింగ్ చుట్టూ ప్రహారీ గోడ పెట్టుకొని మా స్థలంలో మేము 1968 నుంచి 20 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాము. దువ్వాడ గ్రామ ప్రజలందరికీ మా భూమి గురించి తెలుసు. ప్రతి వ్యక్తి అడిగినా మా భూమి ఎక్కడ ఉందనేసి దువ్వాడ రాజుగారు ల్యాండ్ అంటే అందరికీ తెలుసు. తర్వాత మేము కట్ చేసి ఉన్నాము. కట్ చేసి చుట్టూ ప్రహారీ గోడ ఉన్నది. సడన్గా ఒకరోజు 4 4 3 4 3 తారీఖున మా సైట్లోకి కొంతమంది గూండాలు మా స్థలంలోకి వచ్చి కబ్జా చేసి రేకులు వేసి ఉన్నారు. వారు ఎవరైనా కొనుక్కొనగా అది
గోడ పగల కొట్టేశారు.
గోడలని పగలగొట్టేశారు. మేము నైట్
రేకులు వేసారని చెప్పారు. రేకులు గోడ
గోడని ధ్వంసం చేసి ఉన్నారు. గోడ అంతా ధ్వంసం చేసి ఉన్నారు. మేము వాళ్ళు అబ్జర్వ్ చేసిగా వాళ్ళు మొత్తం బివి రమణ దువ్వాడ ఎవరు అడిగినా బివి రమణ అండ్ బొండా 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 కొండలరావు, బొండా భాస్కర్రావు, బొండా కొండలరావు, నెక్స్ట్ పుట్టి తిరుపతిరావు వీళ్ళందరూ కలిపి మా స్థలం కబ్జా చేసి ఉన్నారనేసి మేము పోలీసు వారికి స్పందనలో కంప్లైంట్ ఇచ్చున్నాం. 11-11-3-2023 తారీఖుని కలెక్టర్ ఆఫీసులో స్పందన మేము కంప్లైంట్ ఇస్తున్నాము. ఆ కంప్లైంట్ని దువ్వాడ పోలీస్ స్టేషన్కి పంపించున్నాను. దువ్వాడ పోలీస్ స్టేషన్ వారు దాన్ని స్పందనకి రిప్లై ఏమని ఇచ్చి ఉన్నారంటే, మీరు ఇరు పక్షాలు సర్దిమన్నట్టు మాకు తెలియకంటే అంటే స్పందన కంప్లైంట్ క్లోజ్ చేసి ఉన్నారు. తర్వాత మా సైట్కి మళ్ళీ రోజుకు దౌర్జన్యంగా మొన్న కూడా దౌర్జన్యం చేశారు. గూండాలు తీసుకొచ్చి మొత్తం దౌర్జన్యం చేసి మా చాలా ప్రాణం ఉంది. ఈరోజు మొత్తం మా ఫ్యామిలీని అందరినీ కొట్టారు, ప్రతి వ్యక్తిని కొట్టారు. దీనికి హాస్పిటల్ తీసుకెళ్ళాం, ఈ ఎమ్మెల్సీ చేయించాం. మా ప్రాణరక్షణ లేకుండా అయిపోయింది. దీనికి ఎవరో అధికార పార్టీ వాళ్ళు, పార్టీ రాజకీయ నాయకులు అండతో చేస్తున్నారో అధికారులు సరే, గాజువాక ఎంఆర్ఓ గారు, నెక్స్ట్ ఈ బీవీ రమణ అంటే ఆ ఏరియాలో ఎవరికి ఏ స్థలం కనిపించిన దువ్వాడ గ్రామంలో ఏ స్థలం కనిపించిన బీవీ రమణ ఆక్యుపై చేస్తున్నాడు. ఆ స్థలం ఏ స్థలం ఖాళీ స్థలం కనిపిస్తే చాలు ఆ బీవీ రమణకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఏ రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో తెలియదు. ఏ అధికారులు సరే ఎంఆర్ఓ గారు, సర్వేర్ గారు చేసిన వారు ఎవరు సర్వే ఎవరు చేస్తున్నారు సపోర్ట్గా. మాకు ప్రాణరక్షణ మమ్మల్ని ప్రాణాలతో ఉంది. ఈరోజు జేసీబీతో వచ్చి జేసీబీ కార్లు గూండాలు అందరూ వచ్చి మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు. మా ప్రాణరక్షణతో మళ్ళీ 100కి ఫోన్ చేస్తే పోలీసు వారు వచ్చారు. పోలీసు వారు వచ్చాక మళ్ళీ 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 పోలీసు వారు వచ్చి స్టేషన్ తీసుకెళ్లారు. మళ్ళీ మేము పోలీస్ స్టేషన్ ఉండగా మా స్టేషన్లో జేసీబీ వచ్చేసి మా ఇతను మొత్తం దొండిచ్చి శుభ్ర కొట్టేశారు. శుభ్ర కొట్టేసి మళ్ళీ ఎమ్మెల్సీ తీసుకెళ్ళాం. మాకు న్యాయం జరగలేదు. ఎక్కడ వెళ్ళాలి మేము? ఇన్ని 56 సంవత్సరాలు పెట్టి మేము భూమి కొనుక్కొని మా భూమిని ఎంత మా భూమికి రక్షణ లేకుండా అయిపోయింది. మా ప్రాణరక్షణకే ఈరోజు భయం అయిపోయింది. మెయిన్ ఈ అంత కారకుడు బివి రమణ అన్న బివి రమణ, బొండా భాస్కరరావు, బొండా కొండలరావు, పుట్టి త్రిమూర్తులు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.